ఏపీలో కాకి వర్సెస్ ఖద్దరుగా మారింది వ్యవహారం. నిన్న ఏపీ పోలీసులపై జగన్ హాట్ కామెంట్స్ చేశారు. ఎప్పుడూ chandrababu పాలన కొనసాగదని, chandrababuకు ఊడిగం చేసేవారికి శిక్ష తప్పదంటూ వ్యాఖ్యానించారు. అధికారులకు తొత్తులుగా వ్యవహరించిన పోలీసులను బట్టలు ఊడదీసి కొడతామన్న కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ అయ్యాయి.
ఇదే పోలీసులకు చెప్తా ఉన్నా, ఎవరైతే పోలీసులు chandrababu నాయుడు గారి మెప్పు కోసం ఎవరైతే టోపీ మీద ఉన్న సింహాలకు సెల్యూట్ చేయకుండా chandrababu నాయుడు గారికి వాచ్మెన్ల కింద పనిచేస్తా ఉన్నా ఆ ప్రతి పోలీసు ప్రతి పోలీస్ అధికారికి చెప్తా ఉన్నా, ఎల్లకాలం chandrababu నాయుడు గారి పరిపాలన సాగదు. chandrababu నాయుడు గారి పరిపాలన కూడా రోజు త్వరలోనే వస్తుంది. ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా, మీ యూనిఫామ్ తీస్తాం, చట్టం ముందు మిమ్మల్ని నిలబెడతాం, దోషులుగా మిమ్మల్ని నిలబెట్టి మీ యూనిఫామ్ తీయించి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నా. ప్రతి పోలీస్ అధికారిలో కూడా మార్పు తెచ్చుకోండి. ఎల్లకాలం ఇదే పరిపాలన సాగదు. మీరు చేసిన ప్రతిదీ ప్రతి పనికి కూడా వడ్డీతో సహా లెక్కేసి మిమ్మల్ని దోషులుగా నిలబెట్టి మిమ్మల్ని మీతో కక్కిచ్చే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి పోలీస్ అధికారికి కూడా చెప్తా ఉన్నాం.
జగన్ కామెంట్స్పై ఏపీ పోలీసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్కు రామగిరి ఎస్పీ సుధాకర్ కౌంటర్ ఇచ్చారు. జగన్ పోలీసులపై జాగ్రత్తగా మాట్లాడాలని, జగన్ ఊడదీయడానికి పోలీసు యూనిఫామ్ అరటి తొక్క కాదని, కష్టపడి పోలీసు ఉద్యోగం సంపాదించామన్నారు. ప్రజల పక్షాన నీతి నిజాయితీగా పనిచేస్తున్నామని, మరోసారి ఇలాంటి వ్యాఖ్యలు రిపీట్ కాకుండా ఉంటే మంచిదన్నారు.
జగన్, పోలీసులను బట్టలు ఊడదీసి కొడతా అంటున్నావు. ఆ? పోలీసులు ఏమన్నా నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు అనుకున్నావా? కష్టపడి చదివి రన్నింగ్ రేసుల్లో ఎగ్జామ్స్లో పాస్ అయి ఎన్నో వేల మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. నువ్వెవడో వచ్చి ఊడదీస్తా అంటే ఊడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు. మేము నిజాయితీగానే ప్రజల పక్షాన్ని నిలబడతాం, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం, నిజాయితీగానే చస్తాం, అంతే తప్ప అడ్డమైన దారులు తొక్కం. జాగ్రత్తగా మాట్లాడు జగన్. పోలీసులను బట్టలు ఊడదీసి కొడతా అంటున్నావు. ఆ? పోలీసులు ఏమన్నా నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు అనుకున్నావా?
జగన్ శవ ఫ్యాక్షన్ రాజకీయాలు చేస్తున్నారని ఏపీ హోంమంత్రి అనిత ఫైరయ్యారు. కుటుంబ తగాదాలతోనే లింగమయ్య హత్య జరిగిందని, దాన్ని రాజకీయ హత్యగా జగన్ చిత్రీకరిస్తున్నారని ఫైరయ్యారు. లింగమయ్య కుటుంబాన్ని జగన్ పరామర్శించిన తీరు బాధాకరమన్నారు. జగన్ మానసిక పరిస్థితిపై జాలిపడుతున్నామని, జగన్ పాలనలో వైసీపీ సెక్షన్ల ప్రకారం పోలీసులు పనిచేశారన్నారు. ఒంటి మీద కాకి చొక్కా పడాలంటే ఎంత కష్టపడాలో తెలుసా జగన్ అంటూ ప్రశ్నించారు. మహిళా ఎస్పీని బట్టలు ఊడతీస్తా అంటావా అని ఫైర్ అయ్యారు.
జగన్మోహన్ రెడ్డి ఏదో రకంగా శవరాజకీయాలు చేసైనా ఫ్యాక్షన్ రాజకీయాన్ని మళ్ళా తెరలేపాలి అనే ఉద్దేశంతో నిన్న అతను చేసిన ఒక డ్రామాను చూస్తా ఉంటే ప్రజలు కూడా ఇలాంటి వాడినే ఇంతకు ముందు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి మనం సీఎం చేశామని సిగ్గుపడే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకని చెప్తున్నానంటే ఒక కుటుంబ కలహాల నేపథ్యంలో జరిగిన ఒక హత్య, బాధిత కుటుంబాన్ని పరామర్శించాల్సిన తీరు చూస్తే నిజంగా చాలా బాధ అనిపించే పరిస్థితి. అదేవిధంగా అతను నైజం కూడా బయటపడిన పరిస్థితి మనందరికీ కనిపిస్తుంది. ఐపీసీ సెక్షన్ ప్రకారం అన్నది కాకుండా వైసీపీ సెక్షన్ ప్రకారం అని చెప్పి పోలీసుల చేత కూడా పనిచేయించి పోలీస్ వ్యవస్థని కూడా నిర్వీర్యం చేసేసి ఈ రోజు అదే పోలీస్ వ్యవస్థ మీద విరుచుకుపడే పరిస్థితి చూస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి మానసిక పరిస్థితి కూడా మేము జాలిపడాల్సిన సందర్భం. కాకి చొక్కా నేను ఓడదీస్తాడట, అది కూడా ఒక ఎక్స్ సీఎం మాట్లాడే భాష. ఏమంటే నాకు ఒక అర్థం కావట్లే. అందులో ఆడవాళ్ళు ఉన్నారు. అనంతపురం ఎస్పీ ఒక లేడీ, అనంతపురం డిఐజీ ఒక లేడీ, అక్కడ చాలా మంది లేడీ పోలీస్ కానిస్టేబుల్స్ ఉన్నారు, లేడీ ఎస్ఐస్ ఉన్నారు. అలాంటి వాళ్ళ గురించి బట్టలు ఊడదీస్తాం అలాగా ఇలాగా మాట్లాడుతూ ఉంటే సిగ్గనిపించట్లేదా? సంస్కారమేనా అది?
అమరావతి రాజధానికి కేంద్రం మొదటి నుంచి సహకరిస్తుందన్నారు ఏపీ బీజేపీ చీఫ్ పురంధరేశ్వరి. అమరావతిలో మౌలిక వసతుల కల్పనకు కేంద్రం రెండు వేల ఐదు వందల కోట్లు కేటాయించిందన్నారు. ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణానికి ఇరవై వేల కోట్లు కేంద్రం మంజూరు చేసిందన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో డబుల్ ఇంజిన్ సర్కారుకు ప్రజలు పట్టం కట్టారన్నారు. కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిని ప్రజలు ఆశీర్వదించారన్నారు. అమరావతి నిర్మాణానికి, అభివృద్ధికి సంపూర్ణ సహకారం అందిస్తామని మోడీ చెప్పారని గుర్తు చేశారు. ఇక మాజీ సీఎం జగన్ తీరుపై మంత్రి నిమ్మల రామానాయుడు అసహనం వ్యక్తం చేశారు. ప్రపంచంలో ఎనిమిదో వింత ఏంటి అంటే అది జగన్ మాత్రమే అన్నారు నిమ్మల. చేయని పనులు చేసినట్లుగా చెప్పుకోవడంలో జగన్ తనకు తానే సాటి అని అన్నారు. వెలుగొండ ప్రాజెక్టు పూర్తయినట్లు జాతికి అంకితం అంటూ జగన్ ప్రజలు మోసం చేశారని చెప్పారు. ఇక నిర్వాసితులకు జగన్ ఒక్క రూపాయి కూడా పరిహారం అందించలేదన్నారు నిమ్మల. సచివాలయంలో రెవెన్యూ అధికారులతో సీఎం chandrababu సమీక్ష సమావేశం నిర్వహించారు. పన్ను ఎగవేతలకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో చెక్ పెట్టాలని, రాష్ట్ర సొంత ఆదాయ వనరులు పెరిగితేనే అసలైన వృద్ధి జరుగుతుందన్నారు సీఎం chandrababu. గత ప్రభుత్వంలో వ్యాపారులను వేధించడం కూటమి ప్రభుత్వ విధానం కాదన్నారు. వారిని సమన్వయం చేసుకుంటూ నిబంధనల ప్రకారం రావాల్సిన పన్నులన్నీ చెల్లించేలా చూడాలని సూచించారు. ఈ ఆర్థిక సంవత్సరంలో నిర్దేశించుకున్న రాష్ట్ర సొంత ఆదాయ లక్ష్యం లక్ష ముప్పై ఏడు వేల నాలుగు వందల పన్నెండు కోట్ల రూపాయలను వంద శాతం ఆర్జించేలా అన్ని శాఖలు కృషి చేయాలన్నారు.
ఏపీ సీఎం chandrababu రాజధాని అమరావతిలో తన ఇంటి నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వెలగపూడి సచివాలయం వెనుక ఈ నైన్ రహదారి పక్కనే ఇంటి నిర్మాణం చేపట్టారు. గత ఏడాది డిసెంబర్లో వెలగపూడి రెవెన్యూ పరిధిలో ఐదు ఎకరాల విస్తీర్ణంలోని నివాస ఫ్లాట్కు ఇదే గ్రామానికి చెందిన రైతు కుటుంబం నుంచి కొనుగోలు చేశారు. ఇటీవలే ఫ్లాట్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయింది. దీంతో ఇంటిని ఒక వెయ్యి నాలుగు వందల యాభై ఐదు చదరపు గజాల విస్తీర్ణంలో జీ ప్లస్ వన్లో నిర్మిస్తున్నారు. పనులు పూర్తి చేసి ఏడాదిలోపు గృహప్రవేశించాలని భావిస్తున్నారు. ఈ కార్యక్రమంలో chandrababu సతీమణి నారా భువనేశ్వరి, మంత్రి నారా లోకేష్, బ్రాహ్మణి, దేవాంశ్ పాల్గొన్నారు.
సూత్రవతీ జయా సహిత శ్రీ విశ్వక్సేనాయ నమః. ఓం సూత్రవత్యై నమః. ఓం సుముఖాయ స్వామి జయమావాహయామి. ఓం ఓం యం సూత్రవతీ జయ స్వామి జయమావాహయామి. ఓం
అగ్ని ప్రమాదంలో గాయపడిన A P deputy C M Pawan Kalyan చిన్న కుమారుడు మార్క్ శంకర్కు సింగపూర్లోని ఆసుపత్రిలో చికిత్స కొనసాగుతుంది. సింగపూర్ వెళ్లిన pawankalyan నేరుగా ఆసుపత్రికి చేరుకున్నారు. మార్క్ కోలుకుంటున్నాడని, ఊపిరితిత్తుల దగ్గర పొగ పట్టివేయడం మూలంగా తలెత్తే ఇబ్బందులపై పరీక్షలు చేస్తున్నామని అక్కడి వైద్యులు పవన్కు తెలిపారు. బాలుడిని అత్యవసర వార్డు నుంచి గదికి తీసుకొచ్చారు. మరో మూడు రోజుల పాటు తమ పర్యవేక్షణలో పరీక్షలు చేయాల్సి ఉంటుందని వైద్యులు తెలిపారు. కడప జిల్లా ప్రొద్దుటూరు మున్సిపల్ సమావేశంలో రసభాసిగా మారింది. వైసీపీ కౌన్సిలర్ల ఆందోళనతో సభ ఇరవై నిమిషాల పాటు వాయిదా వేశారు. దీంతో సభ మధ్యలో పోలీసులు ఎంట్రీ ఇచ్చారు. అయితే చైర్మన్ పర్మిషన్ లేకుండా పోలీసులు ఎలా వస్తారని వైసీపీ కౌన్సిలర్లు ప్రశ్నిస్తున్నారు. మంచు మనోజ్ ఆందోళన కొనసాగుతుంది. తండ్రితో మాట్లాడేందుకు ఇంట్లోకి వెళ్లాలని మనోజ్ ప్రయత్నం చేయగా గేటు తీయకపోవడంతో ఇంటి ముందు బైఠాయించారు. మనోజ్ కుటుంబంతో కలిసి జలపల్లి నివాసానికి మంచు మనోజ్ చేరుకోగా అడ్డుకున్నారు. దీంతో నిరసనకు దిగాడు. అటు మనోజ్ వస్తున్నాడన్న సమాచారంతో పోలీసులు మోహరించారు.
తాను ఏ రోజు కూడా ఆస్తి కోసం కొట్లాడలేదు అంటున్నారు మంచు మనోజ్. తన తల్లి మీద ప్రమాణం చేస్తున్నానని, తానుంటే విష్ణుకి కుళ్ళు అని ఆరోపించారు. కోర్టు ఆర్డర్ ఉన్నా లోపలికి వెళ్ళనివ్వడం లేదన్నారు. ఇంట్లో మూడు బెడ్స్ ఉన్నాయి, అవి ఇవ్వమని అడుగుతున్నానని తెలిపారు. తప్పుడు సంతకాలతో కోర్టులను పక్కదారి పట్టిస్తున్నారని ఆరోపించారు మనోజ్. తన కూతురు బర్త్డే చేసుకోవడానికి ఏప్రిల్ రెండున వచ్చామని, ఇక్కడ పరిస్థితులు బాగాలేకపోవడంతో జైపూర్ వెళ్ళినట్టుగా తెలిపారు. విష్ణు భవిష్యత్తు కోసం ఆడవేషం కూడా వేస్తానన్నారు మనోజ్. పోలీసులు ఇప్పటివరకు ఎందుకు ఛార్జ్షీట్ దాఖలు చేయట్లేదని ప్రశ్నించారు.
కావాలని ఇది ఫ్యామిలీ గొడవగా మార్చి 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 అందరినీ పిచ్చోళ్ళు చేయడం తప్ప ఇంకేది లేదు. మార్చి ట్వంటీ సెవెంత్ నేను పాడి షరీఫ్ సిఐ గారికి ఫోన్ చేశాను, వన్ హండ్రెడ్కి డైల్ చేశాను. ఎందుకంటే నాకు మనుషులు జమ అవుతున్నారు ఇంటి బయట. సార్ నేను నా భార్య పిల్లలు ఉన్నాం, ఇక్కడ పొద్దున అటాక్ అవుతుంది, మాకు మాకు టాక్స్ వస్తున్నాయి, దయచేసి మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి అని వన్ హండ్రెడ్ చేయడం జరిగింది. ఆ నైట్ కూడా సిఐ గారు పంపించి మమ్మల్ని ఇంటి బయటికి రమ్మన్నారు. నేను మేము ఎందుకు సార్ ఇంటి బయటికి రావాలని క్వశ్చన్ చేసి మీరు రాలేదు. ఆ నెక్స్ట్ రోజు మార్నింగ్ కూడా పోలీసులు ఉన్నారు, షూటింగ్ వెళ్ళడం జరిగింది, నేను ఇక్కడ ఉండడం జరిగింది. ఏప్రిల్ రెండుకి మేము బర్త్డే చేసుకుందాం అని మేము జస్ట్ మేము మా వరకే చేసుకుందాము, ఈ దీంట్లో ఈ గోల్లో అందరినీ పిలుచుకొని ఇది ఒక్కర్లేదు, ప్రశాంతంగా పాపతో టైం స్పెండ్ చేసుకుందాం అన్న భావతో చేసుకుందాం అనే ఉద్దేశంతో ఎవరిని పిలుచుకోకుండా మేము చేసుకుందాం అన్న టైంలో ఒకటో తారీఖు పొద్దున ఒకటో తారీఖు ఆ ముందు రోజు రాత్రి మేము వెళ్ళి సరే ఓకే ఇక్కడ వద్దు జైపూర్కి వెళ్ళిపోదాం, ఇక్కడ ఉంటే ఇవన్నీ ఎందుకు హెడ్ ఏక్ అని మేము నలుగురు టికెట్లు బుక్ చేసుకొని వెళ్దాం అనుకునే టైంలో మా అమ్మ అందరికి ఇన్ఫార్మ్ చేసాను వెళ్తున్నాం అని. నేను ఆ వారం ముందు కూడా మా అమ్మగారికి కూడా క్లియర్ గా చెప్పేశాను, నాకు విష్ణుకి ఏం కావాలో అన్ని చేసుకోమనమ్మా, నాకు అక్కడ లేను, నేను నా వైఫ్ నా భార్య I mean కూతురు బర్త్డే సందర్భంగా మేము ప్రియాంప్ ఇచ్చేస్తాం, మాకు మీ ఆస్తి లేదు, ఇది ఆస్తి గొడవే కాదు, మా నాన్నగారికి ఎప్పుడో పెట్టేశాను, నాకు ఆస్తి వద్దు నాన్న, మీది ఆస్తి వద్దు, కానీ పిల్లల భవిష్యత్తుకు మీకు సంబంధం లేదా అది that is ఎందుకంటే స్టూడెంట్స్ నమ్ముకొని వచ్చారు, వాళ్ళు నమ్ముకొని వచ్చారు, అక్కడ స్టార్ట్ అయ్యేంత దూరం వచ్చింది అది. ఈ రోజు నాకు ఆశ్చర్యం ఏంటంటే సిఐ గారు మీరు ఇక్కడ ఉండట్లేదు కదా అని అన్నారు. సార్ అయితే మార్చి ఇరవై ఏడు మీకు ఫోన్ చేశాను కదా సార్, ఇక్కడే కదా ఉన్నాను, మీరే కదా ప్రొటెక్షన్ ఇచ్చారంటే సైలెంట్ ఉంటాడు. ఆయన స్క్రీన్ షాట్స్ రికార్డింగ్స్ అన్ని కూడా మీకు ఇమ్మన్నాడు, ఆయన పర్మిషన్స్ మీకు ఇవ్వబోతున్నాను. డిసెంబర్ ఎనిమిది స్టార్ట్ అయిన గొడవలకి ఈ రోజు వరకు ఒక్క ఛార్జ్ షీట్ ఫైల్ చేయలేదు. ప్రూఫ్స్ ఇచ్చాను, కత్తులు గనులతో కొట్టరా అని చెప్పి మా మీదకి వచ్చారు, కర్రలతో వచ్చారు, గనులు తీశారు, ఇవన్నీ ప్రూఫ్ సిఐ దగ్గర ఉన్నాయి. పోనీ నేను ఆస్తి అడిగినట్టు ఒక్క ప్రూఫ్ చూపిమనండి, వాళ్ళు చెప్పేది ప్రతిదీ అబద్ధం.
బిజినెస్ కోసం ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు కొందరు కల్తీ రాయిలు. అక్రమంగా డబ్బు సంపాదించడానికి మనుషుల ప్రాణాలను సైతం లెక్క చేయడం లేదు. మనుషుల వ్యసనాలను గుర్తించిన కొందరు కేటికలు ఎంతకైనా తెగిస్తున్నారు. కల్తీ కళ్ళు అంటగట్టి డెబ్బై మందిని ఆసుపత్రి పాలు చేశారు.
రైట్, breaking news చూస్తున్నాం. తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణలో వాహనాలకు హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లు తప్పనిసరి చేస్తూ ప్రభుత్వం జీవో జారీ చేసింది. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఒకటికి ముందు రిజిస్టర్ అయిన అన్ని వాహనాలకు హై సెక్యూరిటీ రిజిస్ట్రేషన్ ప్లేట్లు తప్పనిసరి చేసింది. సెప్టెంబరు ముప్పై వరకు తెలంగాణ రవాణా శాఖ గడువిచ్చింది. గడువు తర్వాత హెచ్ఎస్ఆర్పీ లేకపోతే కేసులు నమోదు చేసే అవకాశం ఉంది. ఇన్సూరెన్స్ పీయూసీ సర్టిఫికేట్ ఇవ్వకుండా నిబంధనలు పెట్టింది సర్కార్. తెలంగాణలో వాహనాలకు హై సెక్యూరిటీ నెంబర్ సంబంధించి breaking news చూస్తున్నాం. తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణలో వాహనాలకు హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లు తప్పనిసరి చేస్తూ ప్రభుత్వం జీవో జారీ చేసింది. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఒకటికి ముందు రిజిస్టర్ అయిన అన్ని వాహనాలకు హై సెక్యూరిటీ రిజిస్ట్రేషన్ ప్లేట్లు తప్పనిసరి చేసింది. సెప్టెంబరు ముప్పై వరకు తెలంగాణ రవాణా శాఖ గడువిచ్చింది. గడువు తర్వాత హెచ్ఎస్ఆర్పీ లేకపోతే కేసులు నమోదు చేసే అవకాశం ఉంది. ఇన్సూరెన్స్ పీఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వకుండా నిబంధనలు పెట్టింది సర్కార్. కేంద్ర ప్రభుత్వం కేబినెట్లో కీలక నిర్ణయాలు తీసుకుంది. నూట నాలుగు కిలోమీటర్ల మేర తిరుపతి పాకాల కాట్పాడి డబ్లింగ్ పనులకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక ఒక వెయ్యి మూడు వందల ముప్పై రెండు కోట్లతో తిరుపతి పాకాల కాట్పాడి డబ్లింగ్ పనులు చేపట్టాలని నిర్ణయించింది కేంద్ర ప్రభుత్వం. ద్రవ్య పరపతి విధాన సమీక్ష నిర్ణయాలను ఇవాళ ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా వెల్లడించారు. రేపు రేటుపై ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గించినట్లుగా చెప్పారు. దీంతో గృహ రుణాలపై వడ్డీ రేట్లు తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయి. రెపో రేటును ఆరు పాయింట్ రెండు ఐదు శాతం నుంచి ఆరు శాతానికి తగ్గించినట్లుగా ఆర్బీఐ గవర్నర్ తెలిపారు. రెపో రేటు తగ్గించడం వల్ల బ్యాంకులపై రుణభారం తగ్గనుంది.
And now I come to uh, the decisions of the Monetary Policy Committee. After a detailed assessment of the evolving macroeconomic and financial conditions and outlook, the M P C voted unanimously to reduce the policy repo rate by twenty-five basis points to six percent with immediate effect. I repeat, the M P C voted unanimously to reduce the policy repo rate by twenty-five basis points to six percent with immediate effect.
రెండు వేల ఎనిమిది ముంబై ఉగ్రదాడుల సూత్రధారి తహవూర్ రానా త్వరలో భారత్కు రానున్నట్లుగా తెలుస్తుంది. బుధవారం ఉదయం భారత్కు తీసుకురానున్నట్లుగా తెలుస్తుంది. ఈ మేరకు ఢిల్లీ, ముంబైలోని రెండు జైళ్లలో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. తహవూర్ రానా భారత్లోకి వచ్చిన తర్వాత విచారణ కోసం ఎన్ఐఏ ఆయన్ను కస్టడీలోకి తీసుకునే అవకాశం ఉంది. అరవై నాలుగేళ్ల తహవూర్ రానా ముంబై ఉగ్రదాడులో కీలక సూత్రధారిగా అతడిని గుర్తించారు. ప్రస్తుతం రానా లాస్ ఏంజల్స్ జైల్లో శిక్ష అనుభవిస్తున్నాడు. అతడిని భారత్కు అప్పగించాలని భారత్ గత కొంతకాలంగా అమెరికాను కోరుతుంది. భారత ప్రభుత్వం చేసిన విజ్ఞప్తికి అమెరికా గతంలోనే సానుకూలంగా స్పందించింది. కోర్టు తీర్పుతో ఆయనను భారతదేశానికి రప్పించడానికి మార్గం సుగమమైంది. పదహారేళ్ల క్రితం రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరున పాకిస్తాన్ కేంద్రంగా పనిచేసే లష్కరే తోయిబా ముఠాకు చెందిన పది మంది ఉగ్రవాదులు ముంబైలో మారణ హోమానికి పాల్పడ్డారు. కొబాలా సముద్ర తీరం వెంబడి దక్షిణ ముంబైలోకి ప్రవేశించిన ఈ ముఠ నగరంలో మారణ హోమాన్ని సృష్టించింది. Chhatrapati Shivaji Terminus, Oberoi Trident, Taj Hotel, Leopold Cafe, Mumbai Chabad House, Nariman House, Cama Hospital తదితర ప్రాంతాల్లో దాడులకు పాల్పడ్డారు. పద్దెనిమిది మంది భద్రతా సిబ్బంది సహా నూట అరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారు. ఈ దాడులకు అవసరమైన ప్రణాళికలు రూపొందించడంలో రానా కీలక పాత్ర పోషించాడు. దీంతో అతడిపై కేసులు నమోదయ్యాయి. ఇక దాడి జరిగిన ఏడాది తర్వాత అంటే రెండు వేల తొమ్మిదిలో షికాగోలో ఎఫ్బీఐ అధికారులు రానాను అదుపులోకి తీసుకున్నారు. ఈ దాడిలో తహవూర్ రానా ప్రధాన సూత్రధారిగా తేలాడు. రానాకు పాక్లోని లష్కర్ తోయిబా, ఐఎస్ఐ ఉగ్ర సంస్థలతో లింకులు ఉన్నట్లుగా నిర్ధారించారు. బీహార్ గయాలో దారుణం చోటు చేసుకుంది. కేంద్ర మంత్రి మాంజీ మనవరాలు దారుణ హత్యకు గురయ్యారు. కేంద్ర మంత్రి మాంజీ మనవరాల్ని భర్త కాల్చి చంపారు. సుష్మాను గన్తో కాల్చి చంపాడు భర్త రమేష్. దంపతుల మధ్య గొడవలే హత్యకు కారణంగా తెలుస్తోంది.
ప్రభుత్వాలు మారినా కొన్ని శాఖలు మార్పు రావడం లేదు. గతంలో ఉన్నతాధికారులు కొందరు అదే స్థానంలో తిష్టి వేసి అవినీతి వ్యవహారాలు నడిపిస్తున్నారు. డబ్బుతో మేనేజ్ చేయడంలో వారికి వారే సాటి. ఉన్నతాధికారులు మారినా, ప్రభుత్వ పెద్దలు మారినా వారి నెట్వర్క్ మాత్రం కొనసాగుతూనే ఉంది. ఏకంగా మంత్రి స్థాయిలోనే లాబింగ్ చేస్తున్నారంటే వినడానికి ఆశ్చర్యంగా వేస్తుంది. గడిచిన మూడేళ్లుగా కడప డెంటల్ కాలేజీలో భార్యాభర్తలు కలిసి నడిపిస్తున్న అక్రమ వ్యవహారాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. అయితే చర్యలు తీసుకోవడానికి మాత్రం ఉన్నతాధికారులు వెనుకడుగు వేస్తున్నారు. ఇంతకీ కడప డెంటల్ కాలేజీ ప్రిన్సిపల్ అవినీతి దందా వెనుక ఉన్న అసలు రహస్యం ఏంటి? Watch the story.
కడపలో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలో అవినీతి ఆరోపణలు వెల్లువిరుస్తూ ఉన్నాయి. ఇక్కడ రెండున్నర సంవత్సరాలుగా ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా కొనసాగుతున్నటువంటి జ్యోత్స్న అరాచకాలు అద్దుమీరిపోతున్నాయని లోపల ఉన్నటువంటి సిబ్బంది చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అసలు కడప డెంటల్ కాలేజీలో ఏం జరుగుతుంది? పదహారేళ్లుగా ఒక ప్రభుత్వ డెంటల్ కాలేజీలో ఆడిటింగే జరగలేదంటే దీని వెనుకున్నటువంటి శక్తులెవరు? అక్రమ ప్రమోషన్లతో తమ వారికి గత కొన్నేళ్లుగా ఈ డెంటల్ కాలేజీని అడ్డాగా చేసుకుని ప్రిన్సిపల్ ఆమె భర్త సాగిస్తున్నటువంటి ఆగడాలపై Raj News ప్రత్యేక కథనం.
ఏపీలో ఉండేది రెండే రెండు డెంటల్ కాలేజీలు. ఒకటి విజయవాడ డెంటల్ కాలేజ్, రెండోది Kadapa dental college. Y S Rajasekhara Reddy సీఎంగా ఉన్నప్పుడు సొంత జిల్లా కడపకు పెద్దపీట వేశారు. ప్రతిష్టాత్మకమైన రిమ్స్ మెడికల్ కాలేజ్తో పాటు డెంటల్ కాలేజ్ను కూడా స్థాపించారు. కొన్నేళ్లు ఆ కాలేజీలు బాగానే నడిచాయి. తర్వాత కాలంలో రిమ్స్తో పాటు డెంటల్ కాలేజ్ కూడా వివాదాలకు కేంద్రంగా మారిపోయింది. కడప డెంటల్ కాలేజ్ పూర్తిగా ప్రిన్సిపల్ దంపతుల గుప్పెట్లోకి వెళ్లిపోయింది. కాలేజీ ప్రిన్సిపల్గా డాక్టర్ జ్యోత్స్న వచ్చినప్పటి నుంచి వివాదాలు, అవినీతి ఆరోపణలు ఎక్కువయ్యాయి. ఈ కాలేజీలో తనకన్నా పది మంది సీనియర్లు ఉన్నప్పటికీ లాబింగ్ చేసి ఇన్ఛార్జి ప్రిన్సిపల్గా బాధ్యతలు తీసుకున్న జ్యోత్స్న డెంటల్ కాలేజీ నిధులను పక్కదారి పట్టిస్తూ వచ్చారు. తనకు మరింత సపోర్ట్ కోసం తన భర్త దాశరథిని ప్రమోషన్ మీద ఇక్కడికి తెచ్చుకున్నారు. భార్యాభర్తలిద్దరూ కలిసి డెంటల్ కాలేజీను తమ అడ్డాగా మార్చుకున్నారు. తమకు ఎదురు చెప్పిన వారిని వేధించడం, అడ్డు వచ్చిన వారిని తప్పించడం చేస్తూ లక్షలు దండుకుంటున్నారన్న ఆరోపణలు డెంటల్ కాలేజీ విద్యార్థులు, ప్రొఫెసర్ల నుంచే వినిపిస్తున్నాయి.
ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ ఆమె హస్బెండ్ ఇద్దరు కలిసి అక్కడ పూర్తిగా పెత్తనం చెలాయిస్తూ, ఎంప్లాయీస్ వర్కర్ల పైన పెత్తనం చెలాయిస్తూ, అక్కడ వచ్చినటువంటి ఫండ్స్కు లెక్క జమ లేకోకుండా, జవాబుదారితనం లేకోకుండా పూర్తిగా అవినీతి అక్రమాలకు పాల్పడుతూ పెద్ద ఎత్తున అక్కడ ఆ అవ- కుంభకోణానికి ఈరోజు దారితీసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాటి వీటన్నిటిపైన కూడా విచారణ చేసి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
రెండు వేల ఇరవై రెండు మే నెలలో అప్పటి వైసీపీ ప్రభుత్వంలో రికమెండేషన్తో కడప డెంటల్ కాలేజ్కి ఇన్ఛార్జి ప్రిన్సిపల్గా వచ్చారు డాక్టర్ జ్యోత్స్న. ప్రభుత్వం మారిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ఛార్జీలుగా ఉన్న వారిని తొలగించిన కూటమి ప్రభుత్వం వారి స్థానంలో రెగ్యులర్ ప్రిన్సిపల్స్ను నియమించింది. అయితే ఒక్క కడప డెంటల్ కాలేజ్ ప్రిన్సిపల్ జ్యోత్స్నను మాత్రం మార్చలేదు. అంటే కొత్త ప్రభుత్వంలో కూడా ఆమె ఏ స్థాయిలో లాబియింగ్ చేసిందో అర్థం చేసుకోవచ్చు.
అక్కడ డెంటల్ కాలేజ్ ఏదైతే ఉందో అక్కడ జ్యోత్స్న అనే ప్రిన్సిపల్ గారు ఎవరైతే ఉన్నారో గత రెండున్నర సంవత్సరాల నుంచి ఆమె ప్రిన్సిపల్గా, ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా కొనసాగుతూనే ఉంది. మరి డైరెక్ట్ ప్రిన్సిపల్గా ఎవరిని రానివ్వకుండా అటు హెల్త్ మినిస్టర్ను గుప్పెట్లో పెట్టుకొని ఇటు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఇటు కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఆమె ఆగడాలకు అసలు అంతం లేకుండా పోతుంది. అందులో భాగంగానే తన సొంత భర్త అయినటువంటి ఈ ఎవరైతే ఉండారో ఆయన అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉంటే ఇప్పుడు కొత్తగా ఒక ఏదో ఆపత్తు వచ్చి ఇక్కడి నుంచి పడిపోతుందని చెప్పి అక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్ నుంచి అసోసియేట్ ప్రొఫెసర్గా ఆయన నియమించడం జరిగింది. అసలు దానికి ఆ అర్హత కూడా ఆయనకు లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ప్రిన్సిపల్ జ్యోత్స్నకు ఇప్పుడు ఆమె భర్త కూడా తోడయ్యారు. తప్పుడు ధృవీకరణ పత్రాలతో రెండు వేల ఏడులో కాంట్రాక్టు ఉద్యోగిగా ఎంటరైన జ్యోత్స్న భర్త దాశరథి రెండు వేల పద్నాలుగులో రెగ్యులర్ చేయించుకున్నారు. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై వరకు పీజీ పూర్తి చేసినట్లుగా చూపించి అసిస్టెంట్ ప్రొఫెసర్ అయ్యాడు. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ విజయవాడలో పనిచేశారు. ఆ సమయంలో అప్పటి వైసీపీ ప్రభుత్వం కొత్తగా నిర్మించాలనుకున్న పదహారు మెడికల్ కాలేజీలకు నోడల్ ఆఫీసర్గా దాశరథి వ్యవహరించారు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రొఫెసర్లకు ప్రమోషన్లు ఇవ్వడం కోసం సీనియారిటీ ఆధారంగా మెరిట్ లిస్ట్ ఇవ్వాలని Dental Council of India D M E కార్యాలయాన్ని అడిగింది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఒకటి నాటికి టీచింగ్లో నాలుగేళ్ల అనుభవం ఉన్న వారిని మాత్రమే అర్హులుగా పేర్కొంది. అయితే కడప డెంటల్ కాలేజ్ ప్రిన్సిపల్గా డీఎంఈకి ఇచ్చిన మెరిట్ లిస్టులో తన భర్త పేరు చేర్చారు జ్యోత్స్న. ఓరల్ పాథాలజీలో రిమ్స్ అసిస్టెంట్ ప్రొఫెసర్ అయిన డాక్టర్ దాశరథిని ఎలిజిబిలిటీ లిస్టులో చేరుస్తూ డీఎంఈ తన వెబ్సైట్లో పెట్టింది. అయితే అదే కాలేజీలో పనిచేసిన డాక్టర్ సత్యనారాయణ రెడ్డి దీనిపై అభ్యంతరం తెలిపారు. రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి నుంచి రెండు వేల ఇరవై రెండు నవంబర్ వరకు డాక్టర్ దాశరథి డీఎంఈ ఆఫీసులో పనిచేశారు. దీంతో నాన్ టీచింగ్ ఇన్స్టిట్యూట్లో పనిచేసిన ఆయన ప్రమోషన్కు అర్హుడు కాదంటూ ఫిర్యాదు చేశారు. దీనిపై విచారించిన డీఎంఈ డాక్టర్ దాశరథి పేరును ప్రమోషన్ లిస్టు నుంచి తీసేసింది. ఈ మధ్యలో డెంటల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా తనిఖీలకు వచ్చినప్పుడు దాశరథి డీఎంఈలో పనిచేస్తున్న విషయాన్ని దాచిపెట్టి కాలేజీలో టీచింగ్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నట్టుగా డెంటల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాను తప్పుదోవ పట్టించారు ప్రిన్సిపల్ జ్యోత్స్న.
ఎలాగైనా తన భర్తకు ప్రమోషన్ ఇప్పించాలనే ఉద్దేశంతో సోనియాబాయ్ అనే ఒక దొంగ ఫ్యాకల్టీని చూపించి ఆ పోస్టుకు వేరేవారు రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత కొద్ది రోజులకు గతంలో డిఎంఈ కార్యాలయంలో పనిచేసిన పరిచయాలతో లాబింగ్ చేసిన దాశరథి తిరిగి డిసెంబర్ ఇరవై నాలుగున అసోసియేట్ ప్రొఫెసర్గా ప్రమోషన్ తెచ్చుకున్నారు. అయితే లంచాలు తీసుకుని చేసిన వ్యవహారం కావడంతో ఈ వివరాలు వెబ్సైట్లో పెట్టకుండా నేరుగా ప్రిన్సిపల్కే ప్రమోషన్ కాపీని పంపించారు. ప్రిన్సిపల్గా ఉన్న దాశరథి భార్య జ్యోత్స్న కూడా దీనిని బయటపెట్టకుండా ఆయనను అసోసియేట్ ప్రొఫెసర్గా పరిగణించారు. అయితే ఇంతటితో ఆగని వీరి ఆగడాలు ఏకంగా ఎమర్జెన్సీ కేర్ను ఏర్పాటు చేసే స్థాయికి చేరాయి. డాక్టర్ జ్యోత్స్న తన భర్తకు వచ్చిన ప్రమోషన్కు సరిపడే ఉద్యోగం కోసం కొత్తగా ఎమర్జెన్సీ డెంటల్ కేర్ని సృష్టించి దానికి దాశరథిని హెడ్గా చేశారు. కానీ దాంట్లో ఎలాంటి వైద్యం అందించరు. ఎవరైనా పెద్ద స్థాయి వ్యక్తుల రికమెండేషన్ ద్వారా వచ్చిన వారికి మాత్రమే వైద్యం చేయించి పంపిస్తారు. ఈ విధంగా మెడికల్ కాలేజీని వారి సంస్థానంగా మార్చుకుని వ్యవహారం నడిపిస్తున్నారు. డైరెక్షన్ భర్తది, యాక్షన్ భార్యది అన్నట్లుగా తయారైంది అక్కడి పరిస్థితి. కాలేజీ విద్యార్థుల ఫీజుల ద్వారా వచ్చే డబ్బులు ప్రభుత్వానికి చెల్లించకుండా కాలేజీ డెవలప్మెంట్కు వాడుకునే అవకాశం ఉంది. కానీ పదహారు ఏళ్లుగా అక్కడి లావాదేవీలకు సంబంధించి ఆడిటే జరగలేదు. దీంతో గతంలో మిగిలిన డబ్బులను మెటీరియల్ కొన్నామని చూపించి కాజేస్తున్నట్లుగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. నిధులు డ్రా చేయడానికి ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదులుకుని ప్రిన్సిపల్ జ్యోత్స్న పది సీసీ కెమెరాలు పెట్టాల్సిన చోట అరవై సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినట్లుగా చూపించి నిధులను కాజేశారు. కడప డెంటల్ కాలేజీలో ఇన్ని అక్రమాలు జరుగుతున్నా, ఇన్ని ఆధారాలు ఉన్నా వీరిపై చర్యలు తీసుకోవడానికి ఉన్నతాధికారులు వెనకాడుతున్నారు. దానికి వైద్యారోగ్య శాఖ మంత్రితో వీరికి ఉన్న లాబింగే కారణమని తెలుస్తోంది. హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ సొంతూరు ప్రొద్దుటూరు. ఆయనకు సన్నిహితంగా ఉండే ఒక వ్యక్తి ద్వారా నేరుగా మంత్రి గారితోనే సెటిల్మెంట్ చేసుకుంటున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. అందుకే ఇంత విచ్చలవిడిగా వ్యవహరిస్తూ డెంటల్ కాలేజీని భ్రష్టు పట్టిస్తున్నా ఎవరూ పట్టించుకోవడం లేదన్న టాక్ నడుస్తుంది. ఇప్పటికైనా సీఎం chandrababu వీరిపై విచారణ చేసి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
పూర్తి స్థాయిలో మొదటి నుంచి కూడా లాబింగ్ చేయడానికి అలవాటు పడినటువంటి ఈ దంపతులు ఇద్దరు కూడా ఎక్కడికక్కడ లాబింగ్ చేస్తూ వాళ్లకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఉన్నత స్థాయిలో అధికారులను, ఈవెన్ హెల్త్ మినిస్టర్తో కూడా వాళ్ళు లాబింగ్ చేసే స్థాయికి ఎదిగారు అంటే గిన ఖచ్చితంగా వీళ్ళని ఈ విధంగానే వదిలేస్తే ఈ డెంటల్ కాలేజీలో జరిగే అన్యాయాలు, అక్రమాలకు ఇక అడ్డు అదుపు లేకుండా పోతుంది. ఇప్పటికైనా ఇన్ని అక్రమాలు జరిగినటువంటి ఈ కాలేజీలో ఈ అక్రమాలకు కారణమైనటువంటి ప్రిన్సిపల్ పైన, అలాగే ఆ అక్రమంగా ప్రమోషన్ పొందినటువంటి ఆ అసోసియేట్ ప్రొఫెసర్ పైన కూడా చర్యలు తీసుకోవాలి. ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి ఈమెను ఇక్కడ నుంచి తొలగించి రెగ్యులర్ ప్రిన్సిపల్ను ఇక్కడ నియమించాలని కూడా ఉన్నటువంటి వైద్య విద్యార్థులతో పాటు మిగిలిన ఫ్యాకల్టీ కూడా కోరుకుంటూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ నాగమోహన్ రెడ్డితో సుదర్శన్ రెడ్డి, Raj News, కడప.